Hi friends, this is my channel. Draksharamam Shri Bhimeswara Swamy గుడిలో ఉన్న సప్తగోదావరి నది తీరాన్ని ఉన్న శ్రీ పాకశాసన స్వామి వారికి ఈ నెల రోజులు ప్రత్యేకమైన అభిషేకాలు జరగడంతో పాటు నెల రోజులు అయిన తరువాత ప్రత్యేకమైన అభిషేకాలతో పాటు లక్ష బిల్వార్చన, అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేయడం జరుగుతుంది. ఈ అభిషేకం, ఈ బిల్వార్చన మనం చూసినట్లయితే ఈ నెల రోజులు చేసిన ఫలితం మనకి లభిస్తుందని చెప్పి బ్రాహ్మణులు చెబుతున్నారు. ఓం నమః శివాయ.
సంకల్పమస్తు. అచింత్యావ్యక్తపరం చేతో సూక్ష్మ భవేజమయో శంకరాయ నమ శివాయ శివధరాయ నమస్తే నమ శివాయ శివధరాయ నమస్తే.
కాశీక్షేత్రనివాసం నకాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. నాగాదిరాజవలయం నాగహారేణ భూషణం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసం నకాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. నాగాదిరాజవలయం నాగహారేణ భూషణం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. మమ దేవాః దేవా విహవే విహవే సంతు విహవైతి విహవే సంతు సర్వే సర్వ ఇంద్రావంతః.
సహస్రారంబుజారూఢా శిలాసారాభివర్షిణి
కటిర్వికాసమరుచి సత్యక్రోపరి సంస్థిత.
మహాశక్తిః కుండలిని బిసతంతుతనీయసి
భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా.
భద్రప్రియా భద్రమూర్తి.
ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి భూతాని విచిత్య ధీరః నామాని కృత్వా శివధనుయదాస్తే వేదాహమేనం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వ.
ఎవరైతే ఈ అభిషేకం చూసి తరిస్తారో వాళ్ళకి శ్రీ పాకశాసన స్వామి వారి ఆశీస్సులు పొందడం జరుగుతాయి. Please subscribe.